ఏమిరా బ్రాహ్మణ వేషాన్ని వచ్చి ఒడుగు తప్పు చెప్పిస్తుందో బంధాలు చేసి నాగవల్లి ఎత్తగొడుతు కదరా. నీకు దైవం దొరకాలని, నీకు గురువు దొరకాలని పుట్ట మీద తపసు పొందిన వారా. నీ తపసు బంగారు చేసి నీ ప్రాణమే తీస్తానంట ఉండు దేవుడు. కార్తీక రారాజు బాణం ఎత్తినాడే అమ్మా. కార్తీక రారాజు బాణ విల్లములు బాణములు విడిచే వరకు వారు కార్తీక రాజు బాణం వెళ్ళిపోతూ ఉంది. పుట్ట మీద తపసు వందిన ముని రాజుకు ఎడమ డొక్కల్లా బాణపడతా ఉన్నది రామ ఓ రామ, బాణపడతా ఉన్నది రామ ఓ రామ. మునిరాజు ఎడమ డొక్కల బాణపడ్డది రామ. ఆ బాణము పడ్డప్పుడు దేవుడు పుట్ట మీద పడ్డదమ్మా. ఆ మునిరాజు రేణుకా ఎల్లమని యాద చేస్తా ఉన్నాడయ్యో ఎలారా.
హలో, అవుతుంది. నేను నా సెల్ల తీస్తలే, వేరే వాళ్ళ సెల్ల తీస్తున్నా.
ఓ బామా ఎల్లమ్మ, ఎక్కడా ఉన్నావు బామా, నా ప్రాణమే పోతుంది బామా.
ఆ? ఏ అది పంపలే, అశోక్ అన్న సెల్ల పంపుతున్నా, తీస్తున్నా.
నువ్వు ఎన్నడూ వస్తావో సత్యాన బోనమంట తీసుకొని ఎల్లమ్మో ఎల్లమ్మ.
ఇప్పుడే స్టార్ట్ అయింది. ఆ, అవ్వలే ఇంకా.
ఎప్పుడైతే మునిరాజు పుట్ట మీద పడిపోయినప్పుడు మట్టేడు మానవంతా చీకటి కోణమైపోతా ఉంది.
ఏముంది ఏమన్నా.
రేణుక ఎల్లమ్మ కూసున్నటువంటి చీకటి మాన శివాల గద్దె కూలు కూలు వంట కుప్పబడుతున్నది.
ఎప్పుడు? సరే వస్తా. ఆ, ఆ?
రాత్రి ఎలా పండుకున్న పక్క మీద రేణుక ఎల్లమ్మ నొష్టలో ఉన్న బొట్టు రాలింది, ధరణ మీద పడ్డది.
సరే
మెడ లోపల ఉన్న మాంగళ్య సూత్రం తెగిపోతుంది, చేతుకున్న చేమంచి గాజులు పగిలిపోతా ఉన్నాయి, ధరణ మీద పడిపోతున్నాయి ఆట.
సరే సరే సరే
అమ్మవారు ఎల్లమ్మ కళ్ళ చూసినే అమ్మా,
సరే.
ఇయా గుండెలకు బీలువానే ఓ దేవుడు,
ఆ,
గుండెలకు బీలువానే అమ్మలారా.
వారే అమ్మలారా,
ఎద ఎల్లువన్నది ఎల్లమ్మకు
ఆ,
ఎల్లమ్మకు
గరుడ మీద పడ్డదమ్మా ఓ దేవుడా.
సరే.
ధర మీద పడ్డదమ్మా ఓ దేవుడా.
ఆ.
ఏమయ్య ప్రాణనాథ మునిరాజు,
ఏమయ్య ప్రాణాల మునిరాజు,
ఎక్కడెళ్ళిపోతివయ్యా నారాయణ,
మార్నింగ్
ఎక్కడెళ్ళిపోతివయ్యా మా నాయన?
ఏ రాజవంటను దీవిరాలో
6, 6:30కి మనకు బైక్ ఉండాలి.
ఏ రాజమంటే నీవు ఓ దీవినాదు,
మనదే. హైవే కాడికి పోవాలి. మనదే.
మంత్రానికంటను ఓతివయ్యా,
వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు మనల్ని.
మంత్రాని కంటే నువ్వు ఓతివయ్యా,
తాళం దగ్గర పెట్టుకో. ఫోన్ పక్కనే వండుకో, నేను లేపుతా.
మాయమైపోతివా నారాయణ,
మాయమైపోతివా మా నాయను.
ఆ.
మంత్రం మీద వన్నవాడా ఓ దేవుడా,
మంత్రం మీద వన్నువాడా ఓ దేవుడా,
మంత్రం మంత్రం అంట నేను చెప్పినా
మంత్రం మంత్రం అంట నేను చెప్పినా
నా మాట వినలేదు ఓ దేవుడా, నేను ఎక్కడంట వదనయ్యా ఓ దేవుడు,
నా మాట వినలేదు ఓ దేవుడా. ఎక్కడంట ఓదునయ్యా ఓ దేవుడు,
నేను ఏ అంట నేను వదునాదా,
ఏలాగమంట నేను ఓదునాదా,
నట్టింట నన్ను ఉంచి పోతివి నాదా,
నట్టింట నన్ను ఉంచి పోతివి నాదా,
ఎమిలోని చేతులా పెట్టిపోతివా,
ఎవరోని చేతులా పెట్టిపోతివా,
ఎక్కడ ఉన్నావు నాయనా శివజంగమయ్యా,
ఎక్కడ ఉన్నావు నాయనా శివజంగమయ్యో,
నీకరణ తప్పినాది మా
బాబాయ్కి జరానికి
నీకన్నా తప్పినది మా నాయనా.
నాయనా,
బాబాయ్ బాబాయ్ not allowed.
ఓ తల్లి పార్వతి Parvathamma,
ఓ తల్లి పార్వతి పార్వతమ్మ,
నేను పుట్టాక ముందు నాయమ్మ
నేను వీడియో కెమెరాని, నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
నేను పుట్టాక ముందు నాయమ్మ,
ఏ పూజ చేసి నన్ను కన్నావు తల్లి,
ఏ పూజ చేసి నన్ను కన్నావు తల్లి,
ఏ నోమి నోమి నన్ను కన్నావమ్మా, అందరూ పుట్టలేదా ఓ దేవుడో,
ఏ నోమి నోమి నన్ను కన్నావమ్మా, అందరూ పుట్టలేదా ఓ దేవుడు,
కొందరోల పెరగలేదా అమ్మలారా,
కొందరు పెరగలేదా అమ్మలారా,
నేను ఆ బ్రహ్మరుద్రులకు బరువై పుట్టినా,
ఆ బ్రహ్మ రుద్దులకు బరువై పుట్టినా,
మళ్ళొచ్చ జన్మ ఉంటే మానాయనా
మల్లొచ్చ జన్మ ఉంటే మా నాయన,
వీరాటరాయకయ్యా ఓ దేవుడో,
గీరాజరాయకయ్యా ఓ దేవుడు,
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ
అమ్మవారి ఎల్లమ్మ ఎల్లమ్మ,
మంగళవారం నాడు నా లగ్గమైతే
మంగళవారం నాడు నాలకమైతే
మంటల పడ్డాడు విధము నేనైతిని.
మండల పట్టడు నేనైతే.
అమ్మవారు ఎల్లమ్మ దేవుడు అలనాడు మంత్రాన్ని కట్టబోతాడు చెప్పిండు. నానాదుడు బామా ఎల్లమ్మ, నేను కాని రాజు వెళ్ళిపోతున్నా, పోయిన కాడ శుభమే కలుగును అభమే కలుగును, ఏ పాలివాడు ఏ భగవాడు నా ప్రాణం కూడా కళ్ళ చూసినట్టు ఉంటే, ఒకవేళ నా ప్రాణం పోయింది మన తిరిగి రావాలంటే 7 గడిల మళ్ళీ వస్తుంది, అట్లా కూడా రావాలంటే ఒకటి మార్గం అన్నాడు.
బాబాయ్ పైన మంచిగా పెట్టవా? ఏయ్ చెప్తాను మళ్ళా మాట.
ఎండుకొండ కైలాసం నీ తండ్రి శంకరుని వద్దకు వెళ్ళిపోవాలి, ఏడేడు బోనాలు ఎల్లమ్మ ఏడెత్తుల సత్యాన బోన సత్యముతో తీసుకొని నా వద్దకు వచ్చి 7 బోనాలకెళ్ళి 7 విడికలు అన్నం తీసి నా అంగటము లోపల వేస్తే నా ప్రాణం వస్తుంది అన్నాడు. అమ్మా నా భర్త మించిన భాగ్యము లేదు, నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి ఎన్ని బాధలు వాడాలి, సత్యాన బోనమాట తీసుకుని వెళ్ళిపోతానన్నది. ఆనించి ఎల్లమ్మ తల్లి కూడా వెళ్ళేనా, ఏడు బోనాలు ఎక్కేరా తల్లి పోతా ఉన్నది. ఎందుకంటే కైలాసం నవపురం సుమాలే తల్లి ఎరవట్టేనా, అదిగో ఎల్లమ్మ ఎందుకంటే కైలాసం వచ్చినాదే. అమ్మవారి ఎల్లమ్మ ఎండుకొండ కైలాసం వచ్చినది. నాయన శంకరుడు కచ్చిరి మీద ఉసురు దిగ దిగ ఉరికింది ఎల్లమ్మ తండ్రి ప్రాణాల మీద వారే ఎల్లమ్మో.
తండ్రి ప్రాణాల మీద పడ్డదమ్మా.
తండ్రి ప్రాణాల మీద పడ్డదమ్మా.
తండ్రి ప్రాణాల మీద పడ్డదమ్మా.
తండ్రి ప్రాణాల మీద పడ్డదమ్మో.
అయ్యయ్య నాయనా జంగమయ్యా.
అయ్యయ్య నాయనా జంగమయ్యా.
కన్న బిడ్డ ఉన్నరా వారాయనా.
కన్న బిడ్డలున్నారా మా నాయనో.
అద్దాన వడి విల్లా నా దేవుడు.
అద్దాల వాడి నా దేవుడు.
భాగమైపాయనయ్యా.